ప్రియమైన దేవుని పిల్లారా, ఒక మంచి అంశం గురించి ఆలోచన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ బైబిల్ తీసుకొని అన్ని విషయాలను పక్కన పెట్టి జాగ్రత్తగా మన మనసును బైబిల్ దగ్గరకు తీసుకొని వచ్చి మనం ఆలోచన చేస్తూ బలపడాలని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, నీ కొందనాలు నాయన. ఇప్పటి వరకు మాతో తన్న తండ్రి మీ తోడుంచి తండ్రి బలపరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను తండ్రి. మీ మాటల ద్వారా తండ్రి మమ్మల్ని బలపరచండి నాయన. మీ వాక్యంలో మమ్మల్ని స్థిరపరచమని వేడుకుంటూ చెప్తున్న నాతోనూ వింటున్న మీ పిల్లలందరితోనూ తోడుగా ఉండమని ఈ ప్రార్థన యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ముందుగా కన్న తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. అదేవిధంగా వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, సమస్తము సాధ్యం చేయగల దేవుణ్ణి ఎలా విశ్వసించాలి అనేటువంటి అంశాన్ని మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ఈ అంశం ద్వారా మిమ్మల్ని బలపరచాలని ఆశపడుతున్నాను. మనము రోజు నిత్యం చూస్తున్న వాటిని, మనకు తెలిసిన వాటిని గురించి కొన్నిటిని గురించి మనం ఆలోచన చేద్దాం. కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే సమాజంలో చూస్తున్న వాటిని మనం ముందుకు తెచ్చుకుంటే, మనకు జరిగిన వాటిని గురించి కూడా ఆలోచన చేస్తే, మనకు ఏదైనా ఒక చిన్న సమస్య రావచ్చు, లేకపోతే ఏదైనా జ్వరం రావచ్చు, తలనొప్పి, కడుపు నొప్పి ఇలాంటివి వచ్చినప్పుడు ప్రారంభంలో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే అనుకుంటాం. ఇంకా కొద్దిగా తగ్గకపోగానే చిన్న డాక్టర్ దగ్గరికి వెళితే తగ్గిపోతుందిలే అనుకుంటాం. కానీ అది ఎక్కువయ్యే కొద్దీ మనకు ఆలోచన మారుతుంది. అది ఎక్కువయ్యే కొద్దీ ఆ మాత్ర పైన లేకపోతే ఆ డాక్టర్ పైన నమ్మకం వేరే వారిపైకి మల్లుతుంది. అప్పుడు మనం ఏమనుకుంటామంటే ఈ ఈ వచ్చేటువంటి ఈ వ్యాధిని ఎవరు తగ్గించగలరు అని ఆలోచన చేస్తూ ఉంటాం. పక్కనున్న వాళ్ళు ఫలానా వారి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు బాగు చేస్తారు అనగానే నిజమే వాళ్ళు బాగు చేస్తారు అని ఒక నమ్మిక ఏర్పడుతుంది. ఇలాగ మనం చూస్తూ ఉంటే ప్రేమ దేవుని పిల్లారా, ఎక్కువ అయ్యే కొద్దీ ఏ విషయానికైనా కావచ్చు, ఏ సమస్యకైనా కావచ్చు, అందులో ఎవరు బాగా టాలెంట్ ఉన్నవాళ్ళు, ఎవరు దానిని నయం చేయగలరు, ఎవరు దాని నుంచి బయట వేయగలరు అని మనం ఆలోచన చేస్తాం. ప్రారంభంలో ఉన్న ఆలోచన అది ఎక్కువ అయ్యే కొద్దీ మనకు ఉండదు ప్రేమ దేవుని పిల్లారా. అంటే ఒక జ్వరం వచ్చినప్పుడు ప్రారంభంలో ఉన్నటువంటి ఆ నమ్మిక ఎక్కువ అయ్యే కొద్దీ ఉండదు. తలనొప్పి వచ్చినప్పుడు ప్రారంభంలో ఉండేటువంటి ఆ నమ్మిక చివ ఎక్కువ అయ్యే కొద్దీ ఉండదు. అప్పుడు ఏమనుకుంటుంటామంటే ఒక చిన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు చిన్న వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర చూపించుకుంటాం. ఎక్కువ కొద్ది ఏమవుతామంటే అవయవాలకు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకి మారి సపరేట్ అవుతూ ఉంటాం. తలనొప్పికైతే ఒకరి దగ్గరికి, కళ్ళుకు సంబంధించింది అయితే ఒకరి దగ్గరికి, జ్వరానికైతే ఒకరి దగ్గరికి, ఇలాగా ఒక్కొక్కరి దగ్గరికి మారిపోతూ ఉంటాం. అందులో కూడా కొందరి దగ్గరికి వెళ్ళినప్పుడు తగ్గకపోతే ఇంకా అందులో ఇంకా బాగా టాలెంట్ ఉండేవాళ్ళు, ఇంకా దాంట్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళు ఎవరున్నారో అని ఆలోచన చేసి వారి దగ్గరికి వెళుతూ ఉంటాం. ఇలాగ మనం ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే కొన్ని ప కొన్ని పరిస్థితుల్లో మనం గమనిస్తే కొందరికి కొన్ని పనులు వచ్చు. కొన్ని పనులు చేసినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మనం కూడా ఏమని పలుకుతూ ఉంటామంటే వీళ్ళకి అన్ని పనులు వచ్చు అని మాట్లాడుతూ ఉంటాం, ఆల్ రౌండర్ అని మాట్లాడుతూ ఉంటాం. ఇంతకు అన్ని పనులు వచ్చా అంటే అన్నీ రావు, కొన్ని వచ్చు. కొన్ని వచ్చినప్పుడు మనం ఏమంటున్నామంటే కొన్ని వచ్చు వీళ్ళకి అనడం లేదు చూడండి, అన్నీ వచ్చు అంటూ ఉంటాం. ఈ విధంగా చూస్తూ ఉంటే మనిషికి అన్నీ రావు, కొన్నే వచ్చు అని మనం మనకు తెలుసు. అదేవిధంగా ఇంకా కొన్ని చూస్తూ ఉంటే, కొందరిని చూస్తూ ఉంటే నాకు ఈ పని తప్ప వేరే పని రాదు, ఎందుకయ్యా దీంట్లో సంపాదన లేదు, దీంట్లో పరిస్థితి నీకు బాగలేదు, దీనివల్ల నువ్వు సరిగా లేవు, కుటుంబ కుటుంబ పోషణ సరిగా లేదు, ఇన్ని ఇలా ఉంది కదా, ఇలాంటప్పుడు వేరే పని ఏదైనా చేయొచ్చు కదా అంటే ఏమంటాడంటే, ఇక నాకు ఈ పని తప్ప ఇంకొక పని రాదు, కాబట్టి ఇందులో సరిగా ఉన్నా లేకపోయినా దీంట్లోనే కొనసాగుతున్నాను అని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ చూసిన మనం దేవుడి దగ్గరకు రాగానే దేవుడు కూడా ఇలాంటి వాడే అనే ఆలోచన ఎప్పటికీ రాకూడదు. ఆయన కూడా ఒక మనిషిలాగే, ఒక మనిషికి ఉండేటువంటి ఉన్నటువంటి వాడే, అలాంటి ఆలోచన కలిగిన వాడే, అలాంటి సామర్థ్యం కలిగిన వాడే అనే ఆలోచన మనిషికి ఎప్పుడు రాకూడదు. ఎలాగైతే మరి క్రైస్తవుడికి, దేవుని నమ్మిన వారికి అస్సలు ఆ మనసులోనే అది ఉండకూడదు. ఎలాగంటే ప్రేమ దేవుని పిల్లరా, యేసు ప్రభువు ద్వారా దేవుడు మహిమ పొందుకున్న విధానాన్ని మనం గమనిస్తుంటే, యేసు ప్రభు ద్వారా దేవుడు జరిగించిన కార్యాలు అన్నీ కూడా మనిషిని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. మనుషులు ఎవ్వరు సాధించలేనివి, చేయలేనివి యేసు ప్రభు చేయడం జరిగింది. అంత గొప్పవాడు ఏమేమి కార్యాలు చేశాడో, ఏమేమి ఆయన మనుషుల ముందు జరిగించాడో వాటిని కానీ మనం ఆలోచన చేస్తే చాలా జీవితం అనేది భక్తి వైపు మరలుతుంది. ఇంకా దేవుని పైన మన భక్తి ఇంకా పెరుగుతుంది, స్థిరపరచబడుతుంది. ప్రేమ దేవుని పిల్లారా, ఈ విధంగా మనం యేసు ప్రభువుని ఆనాడున్నటువంటి ఆ సమాజంలో ఆ కుటుంబ వ్యక్తులే ఏమనుకున్నారో మనం చూసి ముందుకు వెళ్దాం. మార్కు సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం గమనిస్తే, మార్కు గారు రాసిన సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం గమనిస్తే, ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. సో అంటే యేసు ప్రభువుని ఏమనుకుంటున్నారంటే, మతి చెలించింది, మైండ్ బాగలేదు, సరైన మనస్తత్వం లేదు ఆయనకు అని ఇంకా కొందరు పిచ్చి వాడు అన్నట్లుగా ఆయన అనుకుంటున్నారు. కానీ మతి పోయే కార్యక్రమాలు, మతి పోయేటువంటి స్వస్థతలు, మనిషిని బాగుపరచడం, ఇవన్నీ చూస్తుంటే ఇంత గొప్పగా, ఇంత ఉన్నతంగా ఎవ్వరు ఇంతవరకు కని వినుగు ఎరుగని రీతిలో యేసు ప్రభు వారు చేసినట్లుగా కనబడుతున్నాడు. అవేంటో కొన్ని మనం చూసి ముందుకు వెళితే చూద్దాం. ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి అవి ప్రభు చేశాడో మనం చూద్దాం. మా మత్తయి సువార్త, మత్తయి గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. కుష్ఠరోగం శుద్ధి అవుతుంది. అది ఎలాగంటే ముట్టి వాణ్ణి ముట్టుకుంటున్నాడు. కుష్ఠరోగాన్ని ఎవరన్నా ముట్టుకుంటారంటే ముట్టుకోరు కాదు కదా, ఊర్లోనే పెట్టుకోరు, దూరంగా పెట్టాలనుకుంటారు. ఎక్కడో వాళ్ళకు ఒక పరిస్థితిని, ఒక నివాసాన్ని ఏర్పాటు చేస్తారు. ఒకవైపు కుష్ఠరోగంతో కుమిలిపోతూ, మరొక వైపు ఎలాగుంటారంటే వాళ్ళు మానసికంగా దెబ్బతింటూ ఉంటారు. వాళ్ళు చాలా దూరంగా ఉంటారు మనుషులకు. చూడండి, ఇప్పుడు కూడా ఎవరు లేకుండా ఒంటరిగా మనిషి ఉంటేనే నాశనం అయిపోతూ ఉంటాడు, మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలాంటిది ఒక రోగం వచ్చిన వ్యక్తి దూరంగా పెడితే ఎలాగుంటుంది అతని పరిస్థితి, ఎలాగ అతని ప్రవర్తన ఉంటుంది, ఎలాగ అతను ఆలోచన విధానం ఉంటుంది చూస్తూ ఉంటే నిజంగా ఇప్పుడు రెండు రోజులకు చనిపోతాడన్న వ్యక్తి గంటలోనే చనిపోవచ్చేమో ప్రేమ దేవుని పిల్లరా. ఎంత మానసికంగా వేదన గురవుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తిని యేసు ప్రభువు తాకడం చూస్తుంటే ప్రేమ దేవుని పిల్లరా, నిజంగా ఆ మనిషికి బాగు కాకపోయినా ఎలా ఉండేవాడు తెలుసా? అతను ఎంత ధైర్యం కలగవాడు తెలుసా? ఎవరు చూపని ప్రేమను యేసు ప్రభు చూపాడు అని ఆ మానసికంగానే ప్రేమ దేవుని పిల్లరా అతను సిద్ధపడేవాడు. ఇలాగ చూస్తూ ఉంటే యేసుప్రభు చేసిన కార్యాలు ఉన్నతంగా కనపడుతున్నాయి. కుష్ఠరోగే కాదు, చిన్న జ్వరం వచ్చినా కూడా యేసుప్రభు ఏం చేశాడంటే బాగు చేశాడు ప్రేమ దేవుని పిల్లారా. అది కూడా చూద్దాం. మత్తయి సువార్తలో ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఆ తర్వాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడుచును. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చెయ్యసాగెను. చిన్నదే కదా, కుష్ఠరోగం అంటే చేశాడు, చిన్నదే కదా, జ్వరం ప్రారంభమే కదా. ఆయన ఏం చేశాడు? బాగుపరిచాడు. అంటే ఏది ఈ దీనికా నన్ను అడగాల్సింది, దీనికా నా దగ్గరకు రావాల్సింది అని అనలేదు ప్రేమ దేవుని పిల్లారా. చిన్న విషయానికా నా దగ్గరకు వచ్చేది, దీనికా నా దగ్గరకు వచ్చేది అనలేదు. చూడండి ఎంతగా ఏ విషయానికి కుష్టు రోగానికి ఏ విధంగా అయితే అతను బాగు చేశాడో, జ్వరంతో ఉన్న ఆమెను కూడా బాగు చేశాడు. ఇక మనం కొన్ని విషయాలు ముందుకు చూస్తే వెళితే మత్తయి గారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. అప్పుడు దయ్యం పట్టిన గుడ్డివాడును మూగవాడనైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను. ఆయన వాణ్ణి స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయను. చూడండి, ఒక మూగవాడు మాట్లాడుతున్నాడు, ఎక్కడన్నా జరుగుతుందా? ఒక గుడ్డివాడు చూస్తున్నాడు, గుడ్డివాడు చూడడం, మూగవాడు మాట్లాడడం, ఇలాంటివి చూస్తుంటే ఇంకా బైబిల్ గ్రంథంలో ఉన్నతమైన కార్యాలు జరిగినట్లుగా చూస్తున్నాం. అవి కూడా చూసుకుని మనం ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త, మత్తయి గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందు గ్రామముల యందు సంచారం చేసెను. ఏమని కనపడుతుందంటే ప్రతి విధమైన రోగమును బాగు చేశాడు, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరిచాడు అని మాట కనపడుతుంది. ఒకటి కాదు, ఈయనకు ఇదే చేయగలడు, దీనికి మాత్రమే ఈయన దగ్గర పరిష్కారం ఉంటుంది అని చెప్పడానికి వీలు లేని విధంగా యేసు ప్రభు వారు చేసినట్లుగా కనపడుతుంది ప్రేమ దేవుని పిల్లారా. ఇంకా ఆయనకు లిమిట్ లేదు, ఇంకా ఆయనకు ఇది అనే దానికి చెప్పడానికి వీలు లేనట్లుగా ప్రతి దానిని బాగు చేసి పంపించాడు ప్రేమ దేవుని పిల్లారా. అయితే ఇలాంటి చదువుకుంటున్న మనకు ఆయన పైన నమ్మిక ఎలాగ పెరగాలి, ఎలా వృద్ధి చెందాలి అనే విషయానికి మనం వస్తున్నాం. ఇక ఇలాంటివి చూస్తుంటే ఇంకొక స్త్రీని చూసి మనం ధ్యానించుకుందాం. మత్తయి గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో కనపడుతుంది. ఇక్కడ ఒక ఆమె చాలా అవస్థలు పడుతుంది, చాలా ఇబ్బందులు పడుతుంది. అలాంటి ఆమె పన్నెండు సంవత్సరాల నుంచి చాలా నలిగిపోతుంది, ఎంతమందో చుట్టూ తిరిగింది.
ఎంతోమంది చుట్టూ తిరిగి చివరికి ఇక ఎవ్వరి వల్ల బాగుపడను, నా జీవితం ఇంతే అని నిర్ణయం తీసుకుంది. ఇక నా నాకంటూ ఎవరు బాగు చేయలేరు, నన్ను ఎవరు బాగు చేయలేరు అనే పరిస్థితులే ఆమె వచ్చింది. ఎందుకంటే అంతకు ముందు ఆమె ఎంతో ఖర్చు పెట్టింది, ఎంతో ఎంతో మంది చుట్టూ తిరిగింది. ఆమె ఇంకా తిరగాల్సిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారని చెప్పుకునే వాళ్ళు అంటూ ఎవరు లేరు. అలాంటి పరిస్థితుల్లో ఆమె యేసును గూర్చి వినింది. యేసు ప్రభు గురించి ఎప్పుడైతే విన్నదో అప్పుడు అనుకుంటుంది, యేసు ప్రభు దగ్గరకు వెళ్ళాలి, ఆయన కొన్ని మందులు ఇస్తాడు, అవి వేసుకోవాలి అని కాదు. ఆమె ఏమనుకుంటుంది, యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని ముట్టితే చాలు. ఎక్కడికి వచ్చిందో చూడండి, ఆమె ఎన్నో మాత్రలు మింగి, ఎన్నో వైద్యం ఆనాడు ఉన్నటువంటి మందులు వేసుకొని, ఇలాంటి ఆమెకు ఏ ఆలోచన వచ్చింది? ఇంకా ఏదన్నా మా ఎన్ని ఏది మందులు వేసుకున్నాను కదా, ఇంకేదన్నా వేసుకోవాలనిపించాలి కదా ఆమెకు. ఏ ఆలోచన వచ్చిందంటే, యేసు ప్రభు అంటూ ఉన్నాడంట ఆయన, ఆయన దగ్గరకు నేను వెళ్ళాలి, ఆయన దగ్గర ప్రార్థన చేయించుకోవాలని కాదు ఇప్పుడు ఆమెకు వచ్చింది. ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు. ఏడుకొచ్చిందో చూడండి ఆమె విశ్వాసం. అంటే యేసు ప్రభువును ఎప్పుడైతే విన్నదో హృదయం అంతా ఏమైపోయింది, ఒక ఆశ, కొత్త ఆలోచన, ఇక నాకు ఇంకా నాకు పరిష్కారం దొరికింది, ఇక నా జీవితం బాగుపడుతుంది, ఇక నేను బాగుంటాను, ఇంతకుముందు ఎంతమంది చుట్టూ అయితే తిరిగానో వాళ్ళ వల్ల నాకు జరగంది యేసు ప్రభు ద్వారా జరుగుతుంది అన్న ఆలోచనతో ఆమె రావడం చూస్తుంటే ప్రేమ దేవుని పిల్లల ఆశ్చర్యానికి ఆశ్చర్యం కల్పిస్తుంది, కలుగుతుంది. కాబట్టి మనం ఈ విషయాన్ని ఆలోచన చేస్తూ ఉంటే శరీరానికి సంబంధించిన ప్రతి రోగాన్ని యేసు ప్రభు వారు బాగు చేసినట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభు వారి ద్వారా బాగు చేసి దేవుడు మహిమ పొందుకున్నాడు ఈ విధంగా. అయితే మానసికంగా కూడా ఏమైనా బాగు చేశాడా? శారీరకంగా బాగు చేశాడు, ఓకే. మానసికంగా బాగు ఏమైనా చేశాడా? చాలామంది చెప్పుకుంటుంటారు, శరీరానికైతే బాగు చేయొచ్చు, శరీరానికి సంబంధించినవైతే నయం చేయొచ్చు, అవి కూడా పరిధి దాటితే డాక్టర్లు కూడా ఎవరైనా చేతులు ఎత్తేస్తారు. కానీ మానసికంగా ఏదైతే ఉందో ఆ రోగం, ఏదైతే ఆ పాపం ఉందో దాన్ని తీసివేయడం సాధ్యం కాదు. ఎందుకంటే మానసికంగా ఉండే ఆ వ్యాధికి, మనోవ్యాధికి మందే లేదు అని చెప్పుకుంటూ ఉంటారు. మనోవ్యాధికి మందే లేదు, అలాంటిది ఈ మ ఈ మనసుకు వచ్చేటువంటి వీటికి మందులు ఎవరు ఇవ్వలేరు అని చెప్పుకున్న మనం యేసుప్రభు దగ్గరకు రాగానే మనోవ్యాధికి కూడా మందు దొరికింది. ఎలాగా చూద్దాం, ఎక్కడ ఎక్కడ కనపడుతుంది ఆ మాట?
యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుండి మనం చూస్తే, ఇక్కడ ఒక స్త్రీ వచ్చింది, పాపం చేస్తుంది. ఆ స్త్రీ పట్టబడింది, తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత, అయ్యా ఈమె ఒక పాపం చేసింది, మేము ఆమెను పట్టుకున్నాము, ఇంకు న్యాయము నువ్వు తీర్చు అన్నప్పుడు, అప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే గతంలోకి వెళుతున్నారు. వెళ్ళి అప్పుడు కానీ పాపం చేస్తే రాళ్లతో కొట్టి చంపేవాళ్ళం కదా, ఇప్పుడు నువ్వేం చేస్తావు అని అడుగుతూ ఉంటే యేసుప్రభు వారు మాట్లాడుతున్నాడు పదో వచనంలో. యోహానుగా యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం పదో వచనం, యేసు తల ఎత్తు చూచి, అమ్మ వారెక్కడ ఉన్నారు? చూడండి, అమ్మా అని మాట్లాడుతున్నాడు. పదకొండవ వచనం, అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. అప్పుడు అమ్మ అని పిలవగానే, అమ్మ ఇంక పాపము చేయొద్దమ్మా, పాపానికి సంబంధించిన క్లాసులు కానీ పాపానికి సంబంధించినటువంటి ఏదైనా కొద్దిసేపు కూర్చోమ్మా, నీకు కొన్ని పాఠాలు నేర్పించాలి, నీకు దేవుని వాక్యం చెప్పాలని ఏం ప్రభు చెప్పలేదు ఇక్కడ. అక్కడ ఏమంటున్నాడు అంటే, అమ్మా ఇక నువ్వు చేయొద్దమ్మా అన్నాడు. ప్రేమ దేవుని పిల్లారా, ఒక్క మాటకు ఎంత మార్పు చెందింది ఆమె. నిజంగా ఆమె గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే ప్రేమ దేవుని పిల్లారా, ఆమె ఇంతవరకు అలాంటి మాట విన్నదో లేదో అనిపిస్తుంది ప్రేమ దేవుని పిల్లారా. ఎందుకంటే అలాంటి వారిని ఎక్కడన్నా బస్ స్టాండ్లో కావచ్చు, ఎక్కడన్నా నిలబడే చోట్లు ఉంటాయి కదా, ఆ చోటు దగ్గర వాళ్ళు నిలబడే దగ్గర మనం కూడా నిలబడాలంటే కూడా ఒప్పుకోం. ఎందుకంటే మంచివారిని కూడా అక్కడ నిలబడితే ఇలాంటి వాళ్ళే అనుకుంటారు అని అక్కడ నిలబడ్డానికి కూడా ఒప్పుకోం ప్రేమ దేవుని పిల్లారా. అలాంటిది యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? వాళ్ళు పిలిచే వాళ్ళు ఎలా పిలుస్తారు? వాళ్ళు పిలిచే వాళ్ళు అమ్మ అని, లేకపోతే మంచిగా ఏమైనా పిలుస్తారా? మంచిగా ఏమైనా వాళ్ళతో మాట్లాడతారా? కానీ వా ఆమెతో ఎలా మాట్లాడుతున్నాడు యేసు ప్రభు? అమ్మా అంటున్నాడు. అమ్మ అనగానే నిజంగా ఆమెకు ఎప్పుడు వినని పదం అనుకోవచ్చు. ఆ మాటకు ఎంత మార్పు చెందిందో చూడండి, ఎంతగా దేవుడు వైపు తిరిగిందో చూడండి. ప్రేమ దేవుని పిల్లారా, ఇన్ని మాటలు విన్నాం కదా మనం. ఆయన ఇన్ని బాగు చేశాడు, శరీరానికి సంబంధించినవి, మానసికంగా సంబంధించినవి ఇన్ని బాగు చేశాడని విన్నాం కదా. అలాంటిది ఇన్ని వినేటప్పుడు మనకి ఎంత విశ్వాసం బలంగా ఉండాలి చెప్పండి. ఎంతగా దేవునిలో వృద్ధి అవుతూ ఉండాలి, ఎంత విశ్వాసం దృఢంగా ఉండాలి మనకు. ఎందుకంటే ఇవి ఒక్క మాటకి టర్న్ అయిపోయిందే. ఇన్ని మాటలు వింటున్నప్పుడు ఎంత టర్న్ అవ్వాలి మనం? ఆమె విన్నది అమ్మా అనే మాటకే ఇక నేను జీవితంలో నేను ఇంకా ఎటువంటి పాపం చేయకూడదు అని నిర్ణయం తీసుకునేటప్పుడు, బైబిల్లో ఇన్ని విషయాలు తెలుసుకుంటున్నప్పుడు ఇంకెంతగా సిద్ధ సిద్ధపడాలి మనం. కాబట్టి దేవుడు ఇన్ని విషయాల ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. మనల్ని కూడా తన వైపు తిప్పుకోవడానికి ఇన్ని మాటలు మన దగ్గర తీసుకొని వస్తున్నాడు కనుక మనం ఇంకా ముందుకు వెళ్ళి ప్రయత్నం చేద్దాం. చూద్దాం ప్రేమ దేవుని పిల్లారా. ఇక ఆయన మాట తీరులో కూడా ఎలాగున్నారు అప్పుడున్నటువంటి సమాజం, అది కూడా మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్దాం. యోహాను గారు రాసిన సువార్త ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనం. ఆ బంట్రోత్తులు ఆ మనుషులు మాట్లాడినట్లు ఎవ్వడను ఎన్నడను మాటలాడలేదనిరి. అక్కడున్నటువంటి బంట్రోతులు ఏమంటున్నారంటే, యేసుప్రభువును చూసి ఈయన మాట్లాడినట్టు ఎప్పుడు మేము చూడలేదు. అంటే ఆయన చేసిన కార్యాలు చూడలేదు, ఆయన మాట తీరు చూడలేదు, ఆయన ఆయన హృదయపూర్వకంగా ఒకరిని ప్రేమించే విధానం కూడా ఎక్కడ మనకు కనపడదు, ఎవ్వరిలో మనం చూసినా కనపడదు. ఇంత గొప్ప యేసుప్రభు ద్వారా దేవుడు తన కార్యాలు చేసి మహిమ పొందుకుంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. కాబట్టి మనం ఒక మాట చూసుకొని ఆ మాట ద్వారా బలపడు ముందుకు వెళ్దాం. ఆ మాట ద్వారా యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని మాట్లాడుతున్నాడు యిర్మీయా గారి ద్వారా. నాకు అసాధ్యమైంది ఏదైనా ఉంటుందా అంటున్నాడంటే ఏమీ లేదు. ఆయనకు అసాధ్యమైందంటూ ఎక్కడ ఏమీ కనపడదు. మనం కొన్నిటిని చూసి ఆ పేర్లు కూడా చెప్పలేం, ఎందుకంటే అది మనకు తెలియదు కాబట్టి. కొన్ని పండ్లు మన ప్రాంతానికి వచ్చాయనుకోండి, శ్రీలంక నుంచో లేకపోతే న్యూజిలాండ్ నుంచో ఈ వేరే దేశం నుంచో లేకపోతే వేరే రాష్ట్రం నుంచో కొన్ని పండ్లు వచ్చాయనుకోండి, ఏం పేరు వీటి పేరు అని అడుగుతాం మనం, మనకు తెలియదు కాబట్టి, ఎప్పుడు చూడలేదు కాబట్టి. కానీ ఉన్న వాటినే పేరు పెట్టుకోలేక, ఉన్న వాటిని పేరు తెలియక ఉన్నాం మనం. కానీ లేని వాటిని కూడా ఉన్నట్లుగా పిలుస్తూ వస్తాయి దేవుడు చెప్తే. లేని వాటిని ఉన్నట్లుగా పిలుస్తూ వస్తాయి. సూర్యుడు ఆయన పిలిచిన తర్వాత, పిలవక ముందు సూర్యుడు అని పిలిచాడు, సూర్యుడు వచ్చాడు. మనకు వచ్చిన తర్వాత పిలుస్తున్నాం. కానీ దేవుడు లేని వాటిని కూడా ఉన్నట్లుగా పిలుస్తాడు. అంత గొప్పవాడు ఆయన. ఆయన అంటున్నాడు, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉండునా అంటున్నాడు. ఏదైనా ఉంటుందా అంటున్నాడు. ఈ మాటను తీసుకొని మనం ఆలోచన చేస్తే, మనమేదో సరిగా పరిస్థితులు మారలేదని, మనమేదో కొన్ని మన జీవితంలో లోటు ఉన్నవని, వెంటనే మనకు దేవుడు కొన్ని చేయలేదని ఇంకా ఆయన వల్ల అవ్వదు అనే ఆలోచనలోకి మనం ఎప్పుడు రాకూడదు.
మనం మన జీవితంలో కొన్ని లోట్లు ఉన్నాయని, మన జీవితంలో కొన్ని జరగలేదని వెంటనే ఆయన చెయ్యలేడు, ఆయన వల్ల అవ్వదు అనే మాట మన మనసులో ఎప్పుడు ఉండకూడదు. మనకి ఎప్పుడు ఏమని ఉండాలంటే ఆయన ఏదైనా చేయగలడు, నాకు ఈరోజు చేయాలనుకుంటే ఆయన చెయ్యగలడు అనే విశ్వాసమే ఉండాలి ప్రియమైన దేవుని పిల్లారా. ఈ మనసు మనలో ఉంటే పాత నిబంధన గ్రంథంలో ఆనాడు చేసి చూపించిన కార్యాన్ని మనం చూస్తే ఆ రోజు కూడా ఇదే మాట మాట్లాడుతున్నాడు. ఆ మాట కూడా మనం చూద్దాం. ఏమని మాట్లాడుతున్నాడు అంటే ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదిటికి ఈ కాలమున నిర్ణయకాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. చూడండి, శారమ్మ అబ్రహాము ఏదో మళ్ళీ సంవత్సరానికి కుమారుడు ఉంటాడు అని చెప్తున్నప్పుడు ఎలాగుంటుందో వాళ్ళకు? వృద్ధాప్యంలో ఉండేవాళ్ళు, వంద సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు నీకు పిల్లలు పుడతారు అంటే ఎలాగుంటుంది? నమ్మేదానికి ఏమన్నా ఆస్కారం ఉంటుందా? మనమే పక్కనోళ్ళు అంత ఏజ్ ఉన్న వాళ్ళకి ఎవరైనా ప్రార్థన చేశారనుకోండి, ఏదో నీకు పిల్లలు పుడతారని నమ్ముతామా? సాధ్యం అవుతుందంటామా? నమ్మిక అనేది ఉండదు కదా. అలాంటిది ఇక్కడ చెప్తున్నాడు, నాకు ఏదైనా అసాధ్యమైంది ఉంటుందా అని అడుగుతూ ఉండదు అనే దానికి చేసి రుజువు చూపించాడు, చేసి చూపించాడు ప్రాక్టికల్గా. ఇదో నాకు ఏదైనా ఉన్నదా అని అడిగాడు కదా, మరి ఉండదు అనడానికి ఏంటి అని అడిగితే ఇదో ఆమె, ఇదో ఆయన అని చేసి చూపించాడు. ఇలాంటి ఆయన దగ్గరికి మనం వస్తున్నాం కదా ప్రేమ దేవుని పిల్లరా. ఇలాంటి ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు వింటుంటే, ఆయన యొక్క ఆలోచనలు మనం ఎక్కించుకుంటుంటే మనకి ఎలా ఉండాలి? ఇప్పుడు ఎలాంటి ఆలోచన ఉండాలి? ఎలాంటి ఆలోచన ఉండాలి మనకు? దేవుడు ఏదైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు అనే నమ్మిక, అనే విశ్వాసం మనందరికీ ఉండాలి ప్రేమ దేవుని పిల్లరా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాటల ద్వారా ముందు ఒకవేళ విశ్వాసాన్ని కోల్పోయి ఉంటే దేవుడు ఎంత గొప్పవాడో హృదయంలో నింపుకొని ఆ విధంగా ముందుకు వెళుతూ ప్రభు చేసిన కార్యాలను తలంచుకుంటూ, ప్రభు చేసినటువంటి ఆ ఆ మాటలను తలంచుకుంటూ, ఆయన ఎవరిని ఎలా బాగుపరిచాడో తలంచుకుంటూ అంత గొప్పవాడు దగ్గరకు మనం వచ్చాం. కాబట్టి ఉన్నతమైన ఆలోచనలతో, ఉన్నతమైన దేవుడు ఉద్దేశాలతో మన హృదయం నింపుకొని బలపడుతూ దేవుడు ఏదైనా చేయగలడు అనే ఆ నమ్మిక మాత్రమే ఉండాలి. చేయలేడు అన్నటువంటి ఆలోచన మనసులోకి రానివ్వకుండా మంచి ఉద్దేశాలతో మనం అందరం దినదినం వృద్ధి చెందాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవా, నీ కొందనాలు నాయన.
చెప్పిన నాతో తండ్రి మీరు తండ్రి తోడుగా ఉన్నారు తండ్రి, బలపరిచారు తండ్రి. నాయన నీ మాటలు విన్నటువంటి మీ పిల్లలందరినీ బలపరచండి తండ్రి. మీకు నాయన అసాధ్యమైంది ఏది లేదని తెలుసుకుంటున్నాము తండ్రి. నాయన ఎవరి వల్ల కానివి నాయన తండ్రి మీ ద్వారా జరిగాయని తండ్రి మేము వింటున్నాం తండ్రి. అనేకుల సాక్ష్యాలు కూడా మేము వింటున్నాం తండ్రి. నాయన ముందు గతంలో తండ్రి ఎంతో చెడు తిరుగుడు తిరిగి నాయన తండ్రి ఎన్నో తండ్రి నాయన తండ్రి మీకు విరోధంగా ఉంటూ లోకానికి తండ్రి అసహ్యంగా ఉంటున్న ప్రతి ఒక్కరూ నాయన తండ్రి నాయన నీ చెంతకు వచ్చి నీ మాటల ద్వారా పట్టబడి మారిన వారిని మేము చూస్తున్నాము తండ్రి. నాయన మేము కూడా తండ్రి నీ మాటలు ఎంతో గొప్పవో తండ్రి. నాయన ఇన్ని మాటల ద్వారా తండ్రి మమ్మల్ని బలపరిచి స్థిరపరచాలని తండ్రి మీరు తండ్రి మాతో మాట్లాడి ఉండగా తండ్రి ఇంకా నాయన మమ్మల్ని మేము నాయన భవిష్యత్తు కాలంలో ఉన్నతంగా మమ్మల్ని అందరినీ వాడుకోనమని మహిమా ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.